ఘనంగా డివిఎం హైస్కూల్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. నల్గొండ పట్టణంలోని చెర్లపల్లిలో గల డివిఎం హైస్కూల్లో విద్యను అభ్యసించిన 2005-6 సంవత్సరానికి చెందిన పూర్వ విద్యార్థులు నేడు నల్గొండ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనాటి మధుర స్మృతులను నెమరు వేసుకుంటూ ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా పలువురు ఉపాధ్యాయులు మాట్లాడుతూ తమ వద్ద విద్యను అభ్యసించిన విద్యార్థులను 20 సంవత్సరాల తర్వాత కలుసుకోవడం సంతోషంగా ఉంది అని, తోటి విద్యార్థులకు ఏవైనా అనుకోని ఆపదలు ఎదురైతే వారికి అండగా నిలబడేందుకు సంక్షేమ నిధిని ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. అనంతరం ఉపాధ్యాయులకు శాలువాలు కప్పి మెమెంటోలు అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో ఉపాధ్యాయులు సయ్యద్, శ్రీనివాస్ మరియు పూర్వ విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
2005-2006 ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఈరోజు జరుపుకున్నారు. దీనికి ఉపాధ్యాయులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఆనాటి చిన్నలు ఈనాడు అందరూ కూడా పెద్దోళ్ళు అయ్యారు. ఆనాటి ఉపాధ్యాయులను గుర్తు చేసుకొని ఈ కార్యక్రమానికి పిలిచినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రస్తుతం నేను న్యాయవాదిగా రంగారెడ్డి కోర్టులో పనిచేస్తున్నాను.
2005-2006 పూర్వ విద్యార్థుల సమ్మేళనం ప్రస్తుతం ఈ ఫంక్షన్లో జరుగుతుంది. చాలా చక్కగా నిర్వహించారు మా విద్యార్థులు, అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కలిసి 18 సంవత్సరాల తర్వాత కలుసుకొని ఏంటంటే వారి పూర్వ జ్ఞాపకాలను నెమరేసుకోవడం జరిగింది. అందరు కూడా వాళ్ళందరూ కూడా ఏంటంటే భవిష్యత్తులో కూడా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇలాగే పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించుకుంటామని అంటున్నారు. అలాగే ఒక భవిష్యత్తు సంక్షేమ నిధిని కూడా ఏర్పాటు చేసుకుంటామని అంటున్నారు. ఎందుకంటే వాళ్ళలో ఎవరికైనా ఇటనే ఏదైనా ఆపద వచ్చినప్పుడు, ఇటనే ఏమైనా యాక్సిడెంట్లు అయినప్పుడు ఆ సంక్షేమ నిధిని వాళ్ళకి ఇవ్వడానికి వాళ్ళందరూ కూడా ఒక సంక్షేమ నిధిని కూడా ఏర్పాటు చేయాలని నేను వాళ్ళని సూచించడం జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఇది చాలా సంతోషకరం. వాళ్ళందరికీ కూడా నేను ఈ గెట్ టుగెదర్ పార్టీ చేసుకున్నందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. భవిష్యత్తులో కూడా మీరు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇలాంటి గెట్ టుగెదర్ పార్టీని జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
పూర్వ విద్యార్థుల సమ్మేళనం టీవీఎం హై స్కూల్ మేము చెర్లపల్లిలో ఉంది. ఆ స్కూల్లో మేమంతా ఒక 30 మెంబర్స్ విద్యార్థులు ఉన్నాము. అందరం కలిసి ఈరోజు ఈ సమ్మేళనంలో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము చిన్నప్పటి నుంచి ఆ స్కూల్లో ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు కొన్ని మాకు మధురాను స్మృతులు ఉన్నాయి, ఎన్నో విషయాలు ఉన్నాయి. ఇంకా అన్నీ మాట్లాడాలంటే సమయం సరిపోదు కాబట్టి మాకు ఇందులో ముఖ్యమైన సార్ అంటే మన శ్రీధర్ సారు మరియు నాకు ఇష్టమైన సార్ అంటే సయ్యద్ సారు. అంటే మా బ్యాచ్లో మాత్రం అందరికీ తెలియదు సయ్యద్ సారు, మా కొంతమంది తెలుసు. కానీ మేము చాలా అంటే ఆ సార్ ఎంత మంచివారో మాకు తెలుసు. డివిఎం హై స్కూల్లో చాలా చదివి గొప్ప వ్యక్తులుగా నిలిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు అందులో మేము కూడా కొంతమందిని. ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆ డివిఎం స్కూల్కి మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
2005-6 బ్యాచ్ ఎస్ఎస్సి కంప్లీట్ చేసుకున్న మాకు డివిఎం స్కూల్లో దాదాపు 19 సంవత్సరాల తర్వాత మేము ఈ గెట్ టుగెదర్ పార్టీని ఏర్పాటు చేసుకోవడము, మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి చాలాసేపు మార్నింగ్కి వెళ్ళి ఈవినింగ్ వరకు ఇప్పటి వరకు మీరు ఎక్కడెక్కడ ఉంటారు, ఏం చేస్తారు, పలు ప్రదేశాల్లో అందరూ సెటిల్ అయిపోయారు. ఇక్కడ ఈ అందరూ ఇక్కడ ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకొని మనం ఏం పని చేస్తున్నామో, ఎక్కడ ఉంటున్నామో అని చెప్పేసి మాట్లాడుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన మా టీచర్స్ వీళ్ళందరూ కూడా, ఇక్కడ వచ్చిన మా టీచర్స్ వీళ్ళందరూ కూడా గత ఒక 19 సంవత్సరాల తర్వాత వాళ్ళని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అంటే మా స్టూడెంట్స్కి, మా క్లాస్మేట్స్కి అందరం ఈరోజు చాలా హ్యాపీ. ఇక్కడికి వచ్చినందుకు మీడియా వాళ్ళకి కూడా ఫుల్ హ్యాపీ. ఓకే,
మా ఆహ్వానాన్ని మన్నించి అందరూ విచ్చేసిన మా గురువార్లకి, మా పెద్దలకి, మా స్నేహితులకి అందరికీ విచ్చేసి వాళ్ళ యొక్క సమయాన్ని మాకు కేటాయించినందుకు. మా 10th అయిపోయి 20 ఇయర్స్ దాటిపోయింది. ఆ 20 ఇయర్స్ తర్వాత వీళ్ళందరూ కలుసుకోవడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. వీళ్ళు 20 ఇయర్స్ తర్వాత వీళ్ళందరితోటి మాట్లాడి వాళ్ళ యొక్క ఫీలింగ్స్ని, వాళ్ళ యొక్క మెమొరీస్ కూడా షేర్ చేసుకోవడం చాలా ఆనందకరమైంది. ఇలాంటి డేస్ రావడానికి చాలా టైం పట్టింది. 20 ఇయర్స్ తర్వాత వీళ్ళని అందరినీ ఒక గెట్ టుగెదర్గా
నెక్స్ట్ 25 ఇయర్స్ అన్నారు, నెక్స్ట్ 25 ఇయర్స్ కూడా సెలబ్రేట్ చేస్తారు.
20 ఇయర్స్ తర్వాత అందరినీ గెట్ టుగెదర్ చేయడానికి చాలా టైం పట్టింది, కానీ చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పూర్వ సమ్మేళనానికి చేయడానికి మేము కొంచెం
25 ఇయర్స్ సిల్వర్ జూబ్లీ కూడా
25 ఇయర్స్ సిల్వర్ జూబ్లీహిల్స్ కూడా చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
సిల్వర్ జూబ్లీ చేస్తారు.
Thank you.